ఇద్దరం కలిసి ఈరోజు లైవ్ చేయబోతున్నాం. ఎవరైతే త ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ఇవి ఈ లైవ్ని తప్పకుండా దాకా చూడాలని కోరుకుంటున్నాము. అండ్ ఇంకొకటి ఖచ్చితంగా మీరు మర్చిపోకూడదు, like and share and subscribe ఇవైతే తప్పకుండా చేయండి ప్లీజ్. ఇంతగానం కష్టపడుతున్నాం కాబట్టి తప్పకుండా చేయండి. అండ్ వచ్చేసి
సో ఇవాళ ఏం ఇవాళ ఏంటో చెప్పు, ఇప్పుడు లైవ్ ఏంటో చెప్పు.
ఈరోజు వచ్చేసి మన గిఫ్ట్ మేళా. ఈరోజు మేము గిఫ్ట్స్ అయితే చూపించబోతున్నాం అండ్ దాని స్టోరీస్ కూడా చెప్పబోతున్నాము.
ఉమ్, అంటే మా పాప ఎప్పటి నుంచో అడుగుతుందనమాట, నువ్వు నిన్న శారీస్ ఆ బీరువాలో శారీస్ గురించి మాకు మాతో షేర్ చేసుకున్నావు కదా, ఆ, నీ బెస్ట్ మూమెంట్స్. సో అలాగా ఇవాళ ఈ గిఫ్ట్స్ గురించి కూడా చెప్పు. కొన్ని గిఫ్ట్స్ ఉన్నాయి, ఆ, కొన్ని కొన్ని కొనుక్కున్నావు కదా, ఆ, చాలా బాగున్నాయి అవి, వాటి గురించి నాకు చెప్పవా, ఆ, లైవ్ చేద్దాం ప్లీజ్ ప్లీజ్ అనేసి రిక్వెస్ట్ చేసింది అనమాట. సో తన తన ఇష్ట మేరకు నేను ఇవాళ మీకు చూపించబోతున్నాను అనమాట. సో ఒకసారి చూసేయండి, పైనుంచి అవన్నీ చూసేయండి.
ఇవే ఆ గిఫ్ట్స్.
సో చూసారు కదా, ఇవి అన్నమాట. సో వాటి గురించి
అసలుకైతే నా కోరిక నా గురించి కూడా కాదు, మీకు కూడా మా గిఫ్ట్స్ మేళా గురించి తెలియజేయాలని నేను ఆశపడ్డాం కాబట్టి మా అశ్విని గారైతే, మా మదర్ అయితే మా కోసం మన కోసం ఇలా చేస్తుంది కాబట్టి తప్పకుండా చూడండి అండ్ కామెంట్స్ చేయండి, share share and like and subscribe please.
so So చూసేయండి, తను ఉంటుంది, నేను తన నాకు చెప్తూ ఉంటాను అనమాట. సో అడిగేసేనా స్టార్టింగ్ నుంచి నువ్వేమేమి అడగాలనుకుంటున్నావో ప్లీజ్ అడిగే. నీకు ఇందులో నీకు చాలా నచ్చినవి ఉంటాయి కదా కొన్ని, వాటి గురించి నువ్వు అడుగు, నేను చెప్ చెప్తాను. సో ఓకేనా?
Okay, నాకు చాలా రోజులుగా ఎప్పటి నుంచో ఇదైతే నేను చూస్తూనే ఉన్నాను కాబట్టి దీని గురించి అడగబోతున్నాను.
సో ఇదంట ఒకసారి చూ, ఆవు అండ్ దూడ కదా. సో ఫస్ట్ ఫస్ట్ నువ్వు ఇది అడగడం నాకు చాలా బాగా నచ్చింది.
అండ్ ఇది కూడా
నాకు కూడా చ- ఇక్కడున్న వాటిలో చాలా ఇష్టమైన ఆ, అని చెప్పచ్చు, ఇష్టమైనది అని చెప్పచ్చు ఈ పార్ట్ ఇది ఇదనమాట. సో ఇదేంటంటే మ్, ఆవు దూడ. ఇది మా సిస్టర్, మా పెద్ద సిస్టర్ మా మా బాబుకి, మా చిన్న బాబుకి ఫస్ట్ బర్త్డే చేస్తారు కదా. సో ఫస్ట్ ఫస్ట్ బర్త్డే చేసినప్పుడు తను రాలేకపోయింది, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, సిచ్యువేషన్స్ ప్రాబ్లమ్స్ వల్ల తను రాలేకపోయింది ఫస్ట్ బర్త్డేకి. సో అప్పుడు తను ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలి, గిఫ్ట్ పంపివ్వాలి అనేసి ఏం చేసింది, వేరే ఒక సిస్టర్ తోటి తను ఇలా ఆవు దూడ అనేసి పంపించింది అనమాట. మా చిన్న బాబుకి పంపించింది.
ఏ సిస్టరో కూడా చెప్తారా మరి?
సో అది మా పెద్ద సిస్టర్.
ఓ.
ఎవరంటే గుర్రం. సో తను నాకు మా బాబుకి గిఫ్ట్గా ఇచ్చిందనమాట. సో బాగుంది కదా, నాకు చాలా ఇష్టం ఇది.
మేము కూడా అప్పుడప్పుడు కనపడుతూ ఉంటాం కదా వీడియోస్లో, తెలిసే ఉంటుంది మా గుర్రం సుజాత విలాగ్స్. తప్పకుండా అది కూడా చూ చూసేయండి.
సో ఇది ఇవేంటంటే ఎలిఫెంట్స్ ఏంటంటే ఇవి నాకు చాలా చాలా ఇష్టం. ఇప్పుడు కాదు, నేను నా చిన్నప్పటి నుంచి ఎలిఫెంట్స్ అంటే నాకు చాలా ఇష్టం ఉండే. సో ఈ ఎలిఫెంట్ గురించి మీతో నేను చెప్పాలనుకుంటున్నా. ఎలిఫెంట్ ఏంటంటే లాస్ట్ ఇయర్ మేము Hyderabad two years back Hyderabad వెళ్ళినప్పుడు మా సిస్టర్ మా సెకండ్ సిస్టర్ వాళ్ళ ఇంటికి ఆ వరలక్ష్మి వ్రతంకి ఇన్వైట్ చేశారనమాట వాయినాల కోసం.
ఓహో,
సో అప్పుడు వెళ్ళినప్పుడు మేము బిర్లాకి వెళ్ళామన్నమాట, బిర్లా టెంపుల్కి వెళ్ళాము. సో బిర్లా టెంపుల్కి వెళ్ళినప్పుడు మీ నేను అక్కడ షాపింగ్ చేశాను అనమాట. షాపింగ్ చేసినప్పుడు నాకు ఇవి చాలా బాగా నచ్చాయి, సో తీసేసుకున్నాను అనమాట. సో అది స్టోరీ. ఇంకా ఏంటి నెక్స్ట్ అడుగు, ఇది ఒకసారి ఓపెన్ చేయి బయటికి.
ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది.
సో ఇది ఏంటంటే మా మా మ్యారేజ్ గిఫ్ట్ ఇది.
వావ్, బట్ ఇది చాలా బాగుంది, నాకు నచ్చింది.
చాలా బాగుంది కదా. సో ఇలా లవ్ సింబల్ ఉంది, ఫ్లవర్ ఉంది, గ్లాస్ ఉంది. ఇక్కడ మన డక్ అని ducks ఉన్నాయి కదా.
My favourite swan ducks.
అదేంటి అంటే ఏంటి అంటే ఆ మ్యారేజ్ గిఫ్ట్స్ అప్పుడు వాళ్ళు తెలిసిన వాళ్ళు గిఫ్ట్ తీసుకొచ్చారనమాట. చాలా బాగుంది కదా.
నాకైతే చాలా బాగా నచ్చింది.
సో
వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఇదైతే ఎంత బాగుందో.
ఇంకా నెక్స్ట్ అడుగు, నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఈ best couples
best couple. ఇది గిఫ్ట్ కాదు, బట్ ఇది ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇది ఎక్కడైనా నేను స్టిక్ చేయాలనుకుంటున్నాం, మేము కొత్తగా ఇంట్లోకి వచ్చాము కదా, సో దీన్ని ఎక్కడైనా స్టిక్ చేస్తాం. బెస్ట్ కపుల్ అని ఉంది కదా, బాగుంది కదా. ఈ మా సారు లాస్ట్ ఇయర్ హైదరాబాద్ వెళ్ళారనమాట ఒక పని మీద. సో అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకోవటం అనేది జరిగింది. బాగుంది కదా బెస్ట్ కపుల్. సో అది
and I like it this more much.
వా
దీని గురించి
యా ఇదేంటంటే మా లా టూ ఇయర్స్ బ్యాక్ మేము వేరే వర్క్ చేశారు వర్క్. సో అక్కడ ఫ్రెండ్స్తో నేను టెన్ ఇయర్స్ వాళ్ళతో ట్రావెల్ చేసేసారు. సో వాళ్ళు నా ఫ్రెండ్స్ అనమాట. సో గిఫ్ట్ ఇచ్చారనమాట. వాళ్ళు బట్టలు కూడా పెట్టడం జరిగింది, బట్టలు అండ్ ఇది కూడా ఇచ్చారు. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్.
గైస్, నేనైతే కనపడలేకపోతున్నా.
ఇక్కడ మా ఫొటోస్ పెడదాం అనుకున్నా. ఇక్కడ మా మా హస్బెండ్ నాది ఫోటో అండ్ ఇక్కడేమో మా మా కిడ్స్ ఫోటో పెడదాం అనుకున్నా. ఇంకా ఏంటి నెక్స్ట్?
కదా, కాబట్టి మా బ్రదర్స్ అయితే తీసేసుకున్నారు.
ఎస్, ఇదేంటంటే ఎక్కడ వెళ్ళాము అప్పుడు?
నా బర్త్డే
ఇది మేము వేరే కాడ మా సార్ వర్క్ చేశారన్నారు అన్న వరంగల్ డిస్టిక్. సో అక్కడ షాపింగ్ చేసామన్నమాట. నాకు టెడ్డీస్ అంటే చాలా ఇష్టం. ఈ మా పాపకు కూడా టెడ్డీస్ అంటే ఇష్టం అనమాట. సో టెడ్డీస్ ఇష్టం ఉన్నప్పుడు ఒక టూ టెడ్డీస్ తీసుకున్నాం మేము అక్కడ. టెడ్డీ టెడ్డీస్ తీసుకొని మేము ఒకటి మా పాపకి, ఒకటి ఇంకో సిస్టర్ వాళ్ళ బాబుకి రెండు ఇచ్చామన్నమాట.
బర్త్డే
అది. సో మన ఏ ఇంకోటి చెప్పాలా నీకు, మన లైవ్లోకి ఒకరు వచ్చారు, ఎవరో చెప్పు.
బట్ మా అన్నయ్యలైతే నా దగ్గర ఉంచారు. ఓ మన పెదమ్మి.
గుర్రం సుజాత వ్లాగ్స్. ఎస్, మా సిస్టర్ వచ్చారనమాట. తను ఇప్పుడే తను వెళ్ళడం జరిగింది ఇంటికి. సో తను అందుకే లైవ్లో లేదు. ఇప్పుడు తను నాకు మనకి ఏం పెట్టారు, hello say hi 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 sister, hi పెద్ద మమ్మీ చెప్పు.
Hello, say hi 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 పెదమ్మి.
Like done, thank you sis. Clear లేదు మా. ఎస్, ఇక్కడ సిగ్నల్ లేదు. సో ఇక్కడ మనకి చాలా టవర్ లేదంట ఇక్కడ. సో అందుకని మనకి సిగ్నల్ ప్రాబ్లం. కొన్ని డేస్ అయితే మనకి వైఫై కనెక్షన్ వస్తుంది అనమాట. అప్పుడు మనం ఫుల్ క్లారిటీ ఉంటుంది.
అప్పుడు చాలా బెటర్గా ఫుల్ క్లారిటీగా మీ వీడియోస్ అయితే మా వీడియోస్ అయితే తప్పకుండా వస్తాయి.
ఒకసారి యాస్ ఉంటుంది. సో మనం మనం చేస్తున్నది ఏంటో చెప్పు. హార్ట్ పంపించారు మనకి పెద్ద మమ్మీ సిస్టర్. హార్ట్ హార్ట్ మన హార్ట్ కూడా పంపించేసాయి. హార్ట్ ఎస్ పంపించేసి పంపించేసి ఎస్ ఓకే. నెక్స్ట్ ఏంటి అడుగు, what next?
next ఈ స్పెట్స్, అన్ని స్పెట్స్ గురించి అడుగుతా.
ఇక్కడ స్పెట్స్ పెట్టారు మా పిల్లలు.
ఇదైతే మేము అత్త కోడలు అన్నప్పుడైతే వేసుకునే స్పెట్స్ అన్నట్లు.
ఈ స్పెట్స్ ఏం చెప్పాలమ్మా, ఒక్కొక్క చోట ఒక్కొక్క దగ్గర స్పెట్స్ కొన్నామన్నమాట.
ఈ టూ స్టైల్ స్పెట్స్.
ఏంటనేది నేను చెప్పలేను, ఎందుకంటే కొన్ని కొన్ని గుర్తుండవు కదా. బైక్ మీద మేము జర్నీ చేసినప్పుడు అప్పుడప్పుడు ఒక స్పెట్స్ తీసుకోవడం జరిగింది. సో ఓకేనా?
ఓకే,
ఓకే. ఇంకా ఏంటి,
ఇంకా ఇది జిరాఫీ అండ్ ఈ చిన్న చిన్న టాయ్స్ గురించి అడుగుదాం అనుకుంటున్నాను.
చిన్న టాయ్సా చూపిస్తా. జిరాఫీ ఇవి ఇప్పుడు కావు. మా చిన్న బాబు చాలా చిన్న, అంటే సిక్స్ మంత్స్ వన్ ఇయర్ లోపు తను బాగా కిండర్ జాయ్ అలాంటి మన పిల్లలకి కిడ్స్ బాగా తెలిసే ఉంటుంది. ఇప్పుడు కిండర్ జాయ్ అనేది చాలా తక్కువ నడుస్తుంది అనుకుంటా. బట్ కిండర్ జాయ్ అనేది ఒకటి ఉంటుంది. అది వాళ్ళ కోసం బొమ్మ కోసం బాగా కొట్లాడేవారు మా పిల్లలు.
నేనైతే బొమ్మ కోసం అండ్ చాక్లెట్ కోసం తప్పకుండా అదైతే కొంటాను. ప్రతి చిన్నప్పుడైతే చాలా కొనేదాన్ని నేనైతే అవి. ఇప్పుడు కనిపించట్లేదు. ఒకవేళ కనిపిస్తే I will try.
Okay, next ఏంటి?
Okay, next ఇది ఇది చాలా నాకు I love it.
నెక్స్ట్ ఇది, ఇది నేను కూడా ఆ, ఇది వరంగల్ డిస్టిక్లో ఉన్నప్పుడు మా సార్ వర్క్ చేసినప్పుడు అక్కడ సేల్స్ బాయ్స్, సేల్స్ గర్ల్స్ వచ్చేవాళ్ళు అనమాట. ఎక్కువ ఊకే వచ్చి ఆ, ఆ, చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. అంటే ఇది కొనుక్కోండి, ఇది తీసుకుంటారా, ఇది తీసుకుంటారా అని అడుగుతూ ఉండేవాళ్ళు. ఒకసారి ఏమైంది, ఫుల్ సమ్మర్లో ఒక సేల్ సేల్స్ గర్ల్ వచ్చింది. త- పాపం తనకు వాటర్ అవుతున్నాయి, తన స్టెప్స్ ఎక్కలేక చాలా ఇబ్బంది పడుతుంటే కాసేపు కూర్చోబెట్టి తనకు వాటర్ ఇచ్చి, సో ఏదైనా తన దగ్గర తీసుకుందామని అనిపించింది. సో నాకు ఇక్కడ నాకు ఇది చాలా క్యూట్ అని, అంటే ప్యారెట్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇలా ట్రీ ప్యారెట్స్ చాలా బాగున్నాయి కదా, సో ఇది తీసుకున్నాను అనమాట. ఓకేనా?
I like it.
Four five years అవుతుంది అది తీసుకుని.
And ఇప్పుడు ఈ జీసస్ స్టాట్యూ గురించి అడగబోతున్నాను.
యా, ఇది ఏంటంటే ఇది ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఇది తీసుకొని. మా సారు ఆ, మేము షాపింగ్ వెళ్ళినప్పుడు చూడగానే చాలా బాగా నచ్చింది. మా సి- మా సార్కి ఈ ఈ జీసస్ అంటే చాలా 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 ఇష్టం అనమాట. తనకు చాలా ఇష్టమైన గాడ్ జీసస్. సో ఇంకా అనేసి తీసుకున్నాను. చాలా బాగుంది కదా చూడండి
వావ్.
జీసస్ది. ఇంకా చెప్ ఇంకా అడుగు అడుగమ్మా.
ఇప్పుడు దీని గురించి.
టూ మంత్స్ అవుతుంది అంతే. ఏంటంటే ఇది మామూలుగా మా సారు నేను ఇలా బయటికి వెళ్ళినప్పుడు ఆ, ఇది నాకు చూడగానే నచ్చింది. పాపం తను ఒక బాబు అమ్ముకుంటూ వెళ్తున్నాడు అనమాట.
బట్
బాబు యా బాబు అమ్ముకుంటూ వెళ్తుంటే నాకు ఆ, చూసి కొనుక్కోవాలనిపించి తీసేసుకున్నాను అనమాట.
బట్ మీరు ఒక్కసారి వెనక్కి చూస్తే మాత్రం చాలా ఫన్నీగా ఉంటుంది.
అలా చేస్తుంది చూడండి, అంత పిచ్చి పిచ్చిగా చేస్తుంది పాప, ఏం చేయాలి.
అండ్
యా, ఇది ఇది మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది కదా.
ఇదిగోండి డాల్.
One hundred two one and half year two years back అయితే ఇది బాగా రన్ అయిందనమాట. ఎక్కువ ఈ వీడియోస్, ఇది ఈ డాల్ డ్యా.
ఎస్,
ఇంకేంటి నెక్స్ట్?
నెక్స్ట్ ఈ ఫ్లవర్ వాటర్స్ మీరు ఇంకా ఇవే ఉన్నాయి.
ఏవి?
ఓకే, దీని గురించి అడుగుతున్నాను. క్యూబ్ ఎక్కడ కొన్నారు?
ఇది క్యూబ్. అది నార్మల్గా ఫ్యాన్ ఏమంటారు, సూపర్ మార్కెట్ వెళ్ళినప్పుడు మా మన చిన్నన్నయ్య, మా పా చిన్న బాబు తీసుకున్నాడు అది.
Okay,
కానీ ఒక్కరోజు కూడా దాన్ని సెట్ చేసింది లేదు. తీసుకోవటమే జరిగింది, బట్ సెట్ చేయలేదు. ట్రై చేశాడు.
but it's not
ఆ, అది ఫ్లా అది ఫ్లవర్ అది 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 ఇది తీసుకొని నాకు చాలా ఇష్టమైన ఫ్లవర్.
flower.
చాలా ఫ్లవర్స్ తీసుకున్నాను, కాకపోతే అవి ఇప్పుడు లేవు. బట్ ఇది మాత్రం ఉండిపోయింది, ఎందుకంటే ఇది చాలా నచ్చి తీసు ఫస్ట్ టైం నేను ఒక ఫ్లవర్ కొన్నాను అంటే ఇది ఇదే. అందుకనే ఇది పడేయకుండా ఫస్ట్ది చాలా బెస్ట్ అంటారు కదా, సో ఆ ఫస్ట్ది బెస్ట్ అంటారు కదా, సో అందుకని.
ఒక్కసారి it's a funny Time for
yeah! ఇది చూడండి. ఇది కొంచెం ఇరిగింది. బట్ అయినా దీన్ని పడేయలేదు.
ఎస్
అంటే ఇది ఎంత ఇది ఎంత స్పెషల్ అనేది ఎస్ స్పెషల్.
అంటే ఇది ఎంత స్పెషల్ అనేది మీరు ఊహించుకోవాలి. And next aeroplane toy.
పెద్ద బాబుకి ఇప్పుడు సిక్స్టీన్ సెవెంటీన్ సిక్స్టీన్ కంప్లీట్ అవుతాయి. సో ఆయన చూస్తున్నారా, సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఇంట్లో అలానే ఉంది. ఎందుకంటే చాలా ఇష్టమైన టాయ్ అనమాట పెద్దోడికి చిన్నోడికి.
ఎందుకంటే అది మా I love it. ఇది నాకు కూడా చాలా ఇష్టం. అండ్ నా దగ్గర కూడా ఒక టాయ్ ఉంది.
సో అప్పటి నుంచి ఇది అప్పటి నుంచి అది అలానే ఉంటుందన్నమాట.
ఇది ఎవరు పడేయరు నాకు తెలుసు.
ఎస్. ఇంకేంటి, దోజ దోజ మమ్మీ వచ్చింది. మా రెండో సిస్టర్ కూడా వచ్చారు లైవ్ లోకి.
Wow, okay, thank you.
Say hi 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 Rojasri గారు, హాయ్ sister.
Say hi hi పెదమ్మి, హాయ్ ఆంటీ, రెండు విధాలుగా చెప్తున్నాను.
<laughs>
ఓకే, ఇంకా నెక్స్ట్ ఆ లాఫింగ్ నాకు కనపడట్లేదు అందుకే.
ఇంకా ఎస్, లాఫింగ్ బుద్ధ. ఇది ఒకసారి చూడండి, ఇది లాఫింగ్ బుద్ధ అనమాట. ఇది ఏమైతుంది ఏమంటుంది మన సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాం అనమాట ఇది.
ఓకే,
సో తెలుసు కదా, ప్రతి ఒక్కరి ఇంట్లో మన చేంజెస్ ఉంటాయి కదా కాయిన్స్. సో అది స్టోర్ చేయాలంటే మనం ఎక్కడ పెట్టుకోవడానికి ఇబ్బంది కదా. సో అది తీసుకున్నాం అన్నట్టు. లాఫింగ్ అందులో వేసుకోవటం కొంచెం ఇష్టంగా అనిపించి తీసుకున్నాం అనమాట. ఇంకా అడుగు ఏంటి?
ఇంకా ఇంకా నేను ఎక్కాల్సింది ఫోటో. ఓ, ఈ ఫోటో ఎప్పుడో నాకు తెలియట్లేదు అసలు.
ఈ ఫోటో ఈ ఫోటో గురించి అడుగుతుంది మా పాప. సో ఈ ఫోటో ఏంటంటే ఫోటో ఏంటంటే కొన్ని ఇయర్స్ అంటే ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఇది. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ బర్త్డే నాది. బర్త్డే రోజు ఇలా రెడీ అయ్యాను. మా సార్ తీసుకెళ్ళి మళ్ళీ స్టూడియోలో దింపి స్టూడియోలో దింపి మరి ఇలా ఫోటో చేశారనమాట.
ఎయిట్ ఇయర్స్ అంటే మేబీ ఎక్కువ అని అనుకుంటున్నా.
ఫ్రేమ్ కట్టించారు. ఇగోనాది. సో బాగుంది కదా.
ఓకే, నెక్స్ట్ ఈ ఫ్లవర్ వాజ్ ఎందుకో నాకు ఇది వేరే అది వేరే అండి, రెండు సేమ్ అనుకోకండి.
లేదు, అది లేదు, సేమ్ ఫ్లవర్ వాజ్ ఫస్ట్. ఈ ఫ్లవర్ వాజ్ ఇది రెండు ఫస్ట్ టైం తీసుకున్నా ఇప్పటికి దీన్ని ఖరాబ్ చేయకుండా అనమాట.
ఇది ఇదైతే అస్సలు ఇరగలేదండి, చాలా బాగుంది.
ఇరిగినా నువ్వు చూపించేస్తావుగా, ఇరిగినా నువ్వు చూపించేస్తావుగా.
ఇదైతే మా ఇది నాకు కూడా తెలిసిన విషయమే. ఇది మా నైంటీ నైన్ స్టోర్స్లో, ఇక్కడ మా మణుగూరు దగ్గర నైంటీ నైన్ స్టోర్స్లో ఉన్నది. ఇది అయితే మేము ఫ్యాన్గా, ఇదైతే నేను అండ్ my బబ్లన్న అండ్ మా సన్నన్న మొత్తం మీద ఈ ఫ్యాన్ టైపు వేసేసారు.
ఓకే, ఫైనల్గా ఇంకొకటి ఫైనల్గా ఇంకోటి మా పాప ఊక అడుగుతుంది, ఈ చెట్లు ఏంటి, ఇక్కడ ఏంటి, బాటిల్లో పెట్టడం ఏంటి, కుండీలు లేవా నీకు అని అడుగుతుంది.
అవునా, చెట్ల గురించి అడుగుతున్నాను.
సో ఓకే, చెట్ల గురించి అడుగుతుంది మా పాప. సో అందుకని చూపిస్తున్నా. నాకు కుండీలలో చెట్లు పెట్టడం కంటే ఏంటో నాకు అర్థం కాదు, ఇలా బాటిళ్ళల్లో బాటిల్ కట్ చేసి ఇలా వాటర్ పోసి పెట్టడం నాకు చాలా ఇష్టం అనమాట. సో అందుకే ఇలా స్నేక్ చెట్టు పెట్టాను అనమాట.
అండ్ ఇంకొకటి ఉంది.
కొంచెం వేర్లు కూడా వచ్చాయి.
ఇది మీరు ఎక్కడ కొన్నారు? ఇదైతే కిడ్డీ బ్యాంక్, అందరికీ తెలిసిన విషయమే, కానీ ఎక్కడ కొన్నారు నాకు
యా, ఇది మా సారు కొన్నారనమాట. చెప్పా కదా టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఏంటి ఏమేమో కొన్నారని చెప్పాను. ఇది కూడా కొన్నారు. మన ఏమంటారు, చర్చికి వెళ్ళారు, ఒక ప్రేయర్ జరుగుతున్నప్పుడు మీటింగ్ వెళ్ళారు. మా సార్ వెళ్ళి అక్కడ ఇది తీసుకొని వచ్చారనమాట. సో మనీ ఇందులో మనం దేవుడికి ఇవ్వటానికి ఇందులో
ఇప్పటికీ కూడా ఉన్నట్లు.
వేసామన్నమాట. సో ఇందులో మనీ వేశారు మా సార్, ఆల్రెడీ అందులో మనీ ఉంది, అది గాడ్కి.
ఇది ఇప్పుడు అసలైనది.
జాగ్రత్త. ఇవి ఇది టూ ఇయర్స్ బ్యాక్ మేము వరంగల్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చామన్నాం కదా, వరంగల్లో మా బర్త్డే, మా చిన్న పాప బర్త్డే చేసామన్నమాట. టీనేజ్ అంటారు కదా, థర్ట్ ట్వెల్త్ వెళ్ళి థర్టీన్కి వస్తున్నప్పుడు అలా అప్పుడు బర్త్డే చేసామన్నమాట. సో వాళ్ళ మా సార్ వాళ్ళ స్టాఫ్ మొత్తం, సో వాళ్ళందరికీ మా ఇంటి దగ్గర మా బ్లాక్కి అందరికీ చేసి మా కాలనీకి లంచ్ పెట్టినప్పుడు బర్త్డే చేసినప్పుడు ఇలా గిఫ్ట్ వచ్చారనమాట.
ఆ టైం అయితే చాలా డిఫరెంట్గా ఉండింది.
సో మా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారనమాట
టైం టైం
గిఫ్ట్. ఇది కూడా ఇది ఇది కూడా ఇది మా సార్కి వాళ్ళ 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 స్టాఫ్ మొత్తంలో వాళ్ళకి ఎస్సిఎల్లో ఇచ్చారనమాట.
ఇది
చూడండి, ఎస్సిఎల్, మా సార్ ఎస్సిఎల్లో చేస్తారు. సో తనకి వచ్చింది ఇది గిఫ్ట్.
అంటే ఎస్ఎస్సిఎల్ మీనింగ్ కూడా చెప్పాలి.
సింగరేణి, యా సింగరేణి ఎంప్లాయ్ వాళ్ళు సింగరేణిలో వచ్చింది గిఫ్ట్.
అండ్ ఇదైతే నాకు చాలా నచ్చింది, అందుకే లాస్ట్ అడుగుతున్నాను.
ఈ గిఫ్ట్ ఈ గిఫ్ట్ కూడా నేను మా వరంగల్లో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ నాకు బర్త్డే, నా బర్త్డే నా బర్త్డేకి వాళ్ళు వచ్చి నాకు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇందులో ఎవ్రీడే స్మైల్, నా స్మైల్ తను ఊరికే చెప్తూ ఉంటుంది అనమాట, నీ స్మైల్ చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అని చెప్తూ ఉంటుంది.
ఎవ్రీడే స్మైల్.
సో అది దానికి తగ్గట్టుగానే ఎప్పుడు అలానే ఎవ్రీడే స్మైల్. సో
అలాగే మీరు కూడా ఎప్పుడు అలాగే మీరు కూడా ఎప్పుడు ఎవ్రీడే స్మైల్గా ఎలా అలాగే మా వీడియోస్ చూస్తూ ఇంకా స్మైల్గా and like and share and subscribe, comment తప్పకుండా స్మైల్ తోటే ఇవ్వాలి.
స్మైల్గా ఉండండి.
ఓకే, అండ్ ఇదే last. And bye bye, and morning కలుద్దాం. Bye bye
Bye friends.
bye friends.